విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మేషరాశి వారికి 1 ఆగస్ట్ నుంచి 15th August వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఇవి ఏవైతే రాశి ఫలాలు నేను చెప్పబోతున్నానో ఇవి గోచర గ్రహ రీత్యా నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది మీరు పరిపూర్ణంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను కేవలం 50% మీకు దీని లోపల గ్యారంటీ ఇవ్వగలుగుతాను. 50% ఇందులో గ్యారంటీ ఇవ్వగలుగుతాను. మిగతా 50% గ్యారంటీ నేను అస్సలు ఇవ్వలేను. Because ఎందుకంటే గోచర గ్రహస్థితి మీ జాతకంలో గ్రహస్థితి కనుక కాస్త విశేషంగా ప్రభావం ప్రతికూల అనుకూలంగా ఉన్నట్లయితే అది ప్రెడిక్షన్ మొత్తం మారుతుంటుంది. ప్రెడిక్షన్ మొత్తం మారుతుంటుంది. కాబట్టి తెలుసుకోవాల్సిన మీరు ఒక విషయం ప్రయత్నించండి. గోచర గ్రహస్థితి నిర్మితం చేయడం జరిగింది. ఇప్పుడు మేషరాశి వారి గ్రహస్థితి ప్రత్యేకంగా పరిశీలించినట్లయితే రాశి నుంచి ధనస్థానం లోపల దేవగురు బృహస్పతి అలాగే కుజుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి చతుర్థ స్థానం లోపల సూర్యుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి పంచమ స్థానం లోపల శుక్రుడు ఉండబోతున్నాడు. అలాగే బుధుడు వక్రగతిలో అయితే ఉండబోతున్నాడు. మరియు షష్ఠ స్థానం లోపల కేతు ఉండబోతున్నాడు. ఏకాదశ స్థానంలో శని ఉన్నాడు. ద్వాదశ స్థానం లోపల రాహు అయితే ఉండబోతున్నాడు. ఇక్కడ ప్రెజెంట్ మీరు కనుక గ్రహస్థితి పరిశీలించినట్లయితే సింహరాశి పాపకర్తరి యోగంలో ఉంది. సింహరాశి పాపకర్తరి యోగంలో ఉంది. అంటే మీ బుద్ధిమత, మీ బుద్ధి చాతుర్యం, మీ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అది మొత్తం పాపకర్తరి యోగంలో వెళ్ళింది. ఆ బుద్ధిమతతో పాటు బుద్ధి కారకుడైన బుధుడు కూడా వక్రగతి అయి పంచమ స్థానంలో పాప మధ్యత్వంలో ఉండి శనికి సమసప్త సంబంధంలో ఉండడం వల్ల బుద్ధి పని చేయదు. బుద్ధి పని చేయదు. ఎలా పని చేయదంటే సరైన నిర్ణయాలు తీసుకొనివ్వదు. సరైన నిర్ణయాలు తీసుకొనివ్వదు. అంటే మీకు ఒక రకంగా చెప్పాలంటే మీరు ఏదైతే తీసుకుంటారో మీకే డౌట్ వస్తుంది.
మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటూ ఉంటారో అది మీకే డౌట్ వచ్చుద్ది. దీనివల్ల ప్రాబ్లం ఏమవుద్దంటే మీరు ఏదైతే పని చేస్తుంటారో కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉండదు, కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉండదు. అందులో విషయం ఏంటంటే పంచమాధిపతి ద్వాదశ స్థానం అంటే చతుర్థ స్థానంలో ఆ భావం నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల మీరు బుద్ధిని సరిగ్గా చాలా ఉపయోగించినా కూడా దాని రిజల్ట్స్ అంత బెనిఫిట్ అనుకూలంగా అయితే కనిపించలేవు. ఈ 15 రోజుల వరకు అయితే ఇలాగే ఉండబోతుంది. దీన్ని ఇలా ఎందుకు ఉంటుంది అది తెలుసుకోండి. గోచరం లోపల రెండు వక్ర గ్రహాలు ఉన్నాయి. ఒకటి శని, రెండోది బుధుడు. రెగ్యులర్ గా రాహు కేతు అయితే వీళ్ళు ఎప్పుడు వక్రగతిలోనే ఉంటుంటారు. అంటే చెప్పాల్సింది ఏంటంటే 4 గ్రహాలు వక్రగతిలో ప్రెజెంట్ ఉన్నాయి. శాస్త్రంలో ఒక మాట చెప్పడం జరిగింది, ఎప్పుడు కూడా గోచరంలో కనుక వక్ర గ్రహాలు కనుక ఎక్కువ ఉన్నట్లయితే ప్రెడిక్షన్ చెప్పింది ఎప్పుడు రైట్ అవ్వదు. మీరు ఏదైనా చెప్పండి, అబద్ధమైనా చెప్పండి, నిజమైనా చెప్పండి, అది అంత అక్యురేట్ ప్రెడిక్షన్ అయితే అస్సలు ఉండదు. గోచరంలో కూడా అదే విధంగా జరగబోతుంది. కర్మ ప్రధానమైన శనిదేవుడు, బుద్ధి ప్రధానమైన వాక్ ప్రధానమైన బుధుడు, ఈ రెండు గ్రహాలు వక్రగతిలో ఉండడం వల్ల చేసే పని మాట్లాడే విధానం సరిగ్గా లేకపోవడం వల్ల అందరి జీవితం మీతో నాతో అందరు సహా అందరి జీవితం కాస్త అస్తవ్యస్తంగా అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. దీనికి ప్రత్యేకంగా మేషరాశి వారికి దీని ప్రాబ్లం ఏదైనా అవుద్దా అంటే తప్పకుండా రెండు విషయాలతో ఇది ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి, ఎవరైతే మేషరాశి వారి గర్భవతి మహిళలు ఉన్నారో వారు కాస్త ఆరోగ్యం లోపల దీని ప్రభావం చాలా తీవ్రంగా ప్రతికూలంగా అయితే ఉండి తీరుద్ది. రెండోది ఏంటంటే ఎవరైతే కాస్త ఆస్తుల విషయాల లోపల చాలా ప్రాబ్లం ఉన్నారో, పంచుకోవడం విషయం లోపల చాలా తొందరపాటు చేస్తున్నారో అలాంటి వాళ్ళకి ఈ టైం చాలా ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఇక మిగతా మీరు చూసుకుంటే ఏ విషయాలు ఎలా ఉంది ఆరోగ్యపరంగా కనుక మేషరాశి వారు కనుక చూసుకుంటే నేను అంత గ్యారంటీ అంత అనుకూలంగా అయితే చెప్పను. కాస్త హైపర్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది, కాస్త హైపర్ యాక్టివ్గా అయితే ఎక్కువ ఉండబోతున్నారు. నిద్ర సరిగ్గా పట్టని స్థితి, నిద్ర ఒకవేళ పనుకున్నా కూడా టెన్షన్ లోపలే మీరు ఎక్కువగా ఆలోచించబోతున్నారు. కానీ కాస్త టాబ్లెట్స్ డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. జాబ్ పరంగా కనుక చూసుకుంటే మేషరాశి వారు ఎవరైనా కానివ్వండి, కార్యక్షేత్రాల లోపల మీరు ఏ పనైనా చేయండి, ఎలా అయినా చేయండి, ఆ క్షేత్రాల లోపల కాస్త మిమ్మల్ని తక్కువ చూపించడానికి చాలా ప్రయత్నం జరుగుతుంది. మిమ్మల్ని తక్కువ చూపించడానికి చాలా ప్రయత్నం జరుగుతుంది. ఆ దేవగురు బృహస్పతి సంబంధం, సూర్యుని సంబంధం ఉంది, కానీ దాంతోపాటు కేతు సంబంధం కూడా ఉండడం వల్ల మీరు ఎంత ఏదైతే చేస్తున్నారో దాని లోపల కాస్త డిప్రెషన్ అయితే కనబడుతుంది. జాబ్ సరిగ్గా ఉండాలంటే గణపతిని ఎక్కువ ఆరాధించండి. ఫ్యామిలీ కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా ఇక్కడ ఈ మేషరాశి వారికి కాస్త కుటుంబం లోపల వాళ్ళకి మీకు అస్సలు మ్యాచింగ్ అవ్వదు. వాళ్ళకి మీకు అస్సలు మ్యాచింగ్ అవ్వదు. మ్యాచింగ్ అంటే పెళ్లి సంబంధాలు కాదు. మ్యాచింగ్ అంటే ఏంటంటే వాళ్ళ నిర్ణయాలు మీ నిర్ణయాలు అస్సలు మ్యాచింగ్ అవ్వవు. వాళ్ళు ఏదో చెప్తుంటారు, మీరు ఏదో అర్థం చేసుకుంటారు, మళ్ళీ దీనిలో మనస్పర్ధలు జరుగుతుంటుంటాయి. ఇది ప్రభావం దాంపత్య జీవితం పైన ఇలాగే ఉంటది అని మదర్తో పాటు కూడా ఇలాగే ఉంటది. ఫాదర్ సంబంధం కనుక చూసుకుంటే ఫాదర్తో పాటు నార్మల్గా అంత అనుకూలంగా అయితే నేను చెప్పను, పర్వాలేదు, నార్మల్ బాగానే ఉండడానికి మీరు ప్రయత్నించుతారు. కానీ మదర్ అదే రకంగా భార్య విషయం లోపల కాస్త కొన్ని మీరు ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం అయితే ఉండబోతుంది.
విద్యార్థులకు కనుక చూసుకుంటే ఇక్కడ మేషరాశి వారి విద్యార్థులకి పర్వాలేదు, బాగా అని చెప్పుకోవచ్చు. పర్వాలేదు, బాగా ఉండబోతుంది. నేను మరీ తీవ్రంగా చాలా బాగుంది, అద్భుతంగా ఉందని నేను చెప్పలేను, అది ఉండలేదు కూడా. అది ఒక విషయం తెలుసుకోండి మీరు, సప్తమాధిపతి పంచమ స్థానంలో ప్రేమ జీవితం లోపల మిమ్మల్ని చాలా చాలా డైవర్స్ చేయిస్తుంటారు. డైవర్స్ అంటే మీరు ఏదైతే చేస్తారో అది అవతల వ్యక్తి వేరేలా అనిపిస్తుంటారు, డైవర్ట్ అవుతుంటారు, మీరు డైవర్ట్ అవుతుంటారు. అండ్ దాంతోపాటు ఒక విషయం ఏంటంటే షష్టాధితో పాటు సప్తమాధిపతి కనుక పంచమ స్థానంలో ఉన్నట్లయితే ఇందులో మనస్పర్ధలు ఎక్కువ ఉంటుంటాయి. మీరు అబద్ధానికన్నా ఎక్కువగా మీరు నిజాన్ని అస్సలు నమ్మరు. మీరు ఎక్కువ శాతం రాబోయే రోజుల్లో అబద్ధాన్ని నమ్మే అవకాశాలు చాలా ఎక్కువగా తీవ్రంగా ఉండబోతున్నాయి. అని ఒక రకంగా ఏంటంటే ప్రేమ జీవితం లోపల విచ్ఛేద యోగం కనబడుతుంది. విచ్ఛేద యోగం అంటే ఏంటంటే ఉన్న స్థితిని విడగొట్టడం, ఉన్న స్థితిని విడగొట్టడం. అది ఏ విధంగా అయినా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ప్రేమ జీవితంలో. మరి విద్యార్థులకు ఎలా ఉందంటే విద్యార్థులు ఈ టైం కనుక ఉపయోగించి మీరు ప్రత్యేకంగా మీరు ఈ ప్రయోగం ఈ టైంని కనుక చూసుకుని ఉపయోగించి ప్రత్యేకంగా మీరు చూసుకున్నట్లయితే రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ అంటే ఎలాంటి రీసెర్చ్? మన సంస్కారం ఏదైతే ఉందో, మన పాస్ట్ ఏదైతే ఉందో, మన పూర్వీకులు మనకి ఏదైతే చెప్తుంటున్నారో, ఏ విషయాలైతే మనల్ని బోధిస్తున్నారో అవి ఎందుకు చెప్పారో ఆలోచించండి. అవి ఎందుకు చెప్పేవారు, దాని ఉన్న రహస్యం ఏంటి, దాని పట్ల రీసెర్చ్ అండి విద్యార్థులు. అది అకార్డింగ్ టు మీ ఎడ్యుకేషన్కి సంబంధం ఉండదు, కానీ మీ పర్సనల్ డెవలప్మెంట్కి చాలా చాలా ఉపయోగం అయితే మీ అయి తీరుద్ది. ప్రేమ జీవితంలో చెప్పడం జరిగింది. వ్యాపారస్తులు కనుక చూసుకుంటే వ్యాపారంకి బాగుండబోతుంది. వ్యాపారస్తులు ఎవరైతే మేషరాశి వారిలో కాస్త టెన్షన్ ఉన్నా, కాస్త మైండ్ అప్సెట్ ఉన్నా, కార్యక్షేత్రం అంటే మీ బిజినెస్ పరంగా మీ క్లయింట్ అంటే మీ కింద పనిచేసే వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వల్ల మీ వ్యాపారం లోపల కాస్త స్టెప్ బై స్టెప్గా ముందుకైతే జరుగుతుంది. కానీ ఒక విషయం ఇక్కడే తెలుసుకోవాల్సిన ప్రయత్నం ఏంటంటే ఇంతకు పూర్వం మీకు రావాల్సిన డబ్బులు ఏవైనా వ్యాపారం లోపల ఇరికిపోయినట్లయితే, అంటే కాస్త ఆగిపోయినట్లయితే, రావాల్సి ఉన్నట్లయితే మీరు కాస్త పోలీస్ కేసు కావచ్చు, what ever that మీరు చేసిన మీ ప్రయత్నం వల్ల కావచ్చు, రిజల్ట్స్ అయితే పాజిటివ్గానే కనబడుతుంది. ఆర్థిక క్షేత్రాలు కనుక చూసుకుంటే మేషరాశి వారికి ఆర్థిక క్షేత్రం లోపల ఏకాదశ స్థానంలో శని ఉన్నాడు, శుక్రుడు అలాగే బుధుడు చూడడం వల్ల ఈ సమయం ఎలా ఉందంటే తొందరపాటులో కార్యక్షేత్రం లోపల, తొందరపాటులో ప్రత్యేకంగా బిజినెస్ లోపల, ఫ్యామిలీ బిజినెస్ కనుక ఉన్నట్లయితే మరి అలాంటి విషయాల లోపల మీరు మీకు రావాల్సిన డబ్బు టైంకి అందదు, టైంకి మీకు డబ్బు అందదు. కానీ ఒక ప్లస్ పాయింట్ ఏదైనా ఉందా అంటే కుజుడు ధనస్థానంలో ఉన్నాడు. కుజుడు ధనస్థానంలో ధనాధిపతి పంచమ స్థానంలో పంచమాధిపతికి ఏకాదశ స్థానంలో సమసప్తక సంబంధం ఉండడం వల్ల ఆర్థిక క్షేత్రం లోపల డబ్బు వచ్చుద్ది, కానీ డబ్బు ఆగదు. డబ్బు వచ్చుద్ది, డబ్బు ఆగదు. ఇది ప్రభావం ఎలాంటిదంటే మనం లాస్ట్ నుంచి చాలా సార్లు చూస్తున్నాం, డబ్బు వచ్చుద్ది, డబ్బు ఆగదు. ఇది ప్రతి ఒక్కరికి ఇలాగే జరుగుతుంది. ఎందుకంటే నమ్మకం చాలా తగ్గిపోవడం వల్ల అందరితో ఇలాగే పరిస్థితి ఉండడం వల్ల ఇలా జరుగుతుంది. కానీ ఆర్థిక క్షేత్రంలో ఖర్చులు ఎక్కువ ఉండబోతున్నాయి. ఖర్చులు ఎక్కువగా ఉండడం వల్ల కాస్త ఆలోచన లోపల ఎక్కువ మీరు సరిగ్గా ఆలోచించరు. అంటే ఎక్కడ ఖర్చు పెట్టాలి అక్కడ ఖర్చు పెట్టకుండా అనవసరమైన చోటు ఖర్చులు చాలా అవుతుంటాయి. అని ఫ్రెండ్షిప్ లోపల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం అయితే 5th August నుంచి అలా 18th August వరకు అయితే ఉండబోతుంది. అది కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఇక అదృష్ట యోగం కనుక చూసుకున్నట్లయితే ఒకటి చూడండి, మళ్ళీ చెప్తున్నాను, బుధుడు వక్రగతి, శని వక్రగతి సమయం లోపల కాస్త కర్మ, అదే రకంగా బుద్ధి, పని, అదే రకంగా వాక్ సరిగ్గా లేకపోయినట్లయితే నేను ఎంత అదృష్టం బాగుండడం చెప్పినా కూడా బాగుండదు. కాబట్టి అదృష్ట యోగం బాగా రప్పించుకోవడానికి మీరు ఒక పని చేయండి. ఏంటంటే మీ పని ఏదైతే ఉందో ఆ పని చేయండి, మీ వర్క్ పైన ఫోకస్ చేయండి, ఫోకస్ చేయండి, మీ వర్క్ పైన ఫోకస్ చేయండి. మీ వర్క్ ఏదైనా కావచ్చు, అది ఎలాంటిదైనా కావచ్చు, దానిపైన ఎక్కువ ధ్యాస పెట్టండి. అని అదృష్టం పైన ఈ 15 రోజులు ఎక్కువ మీరు అంత డిపెండ్ అయ్యి అయితే అస్సలు ఉండకండి. మీ పని మీరు చేస్తున్నాను. కాస్త ఒక విషయం ఏంటంటే 3 విషయాలు చెప్తాను, మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోగలుగుతారు. మనసులో చాలా బాధ ఉండుద్ది, భవిష్యత్తు ఎలా ఉండుద్ది, ఏ విధంగా దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, ఎందుకు అలా అవుతుంది తెలుసుకోండి. శని అలాగే రవి సంబంధం, షష్టాష్టక సంబంధం ఈ భవిష్యత్తు గురించి చాలా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటది. రెండోది ఏంటంటే శని అలాగే శుక్రుని సంబంధం సమసప్తకం ఉండడం వల్ల కాస్త దాంపత్య జీవితం లోపల అంటే మీరు ఎంత బాగా చేసినా అవతల వ్యక్తికి సరిగా అర్థం అవ్వదు, అంటే వాళ్ళు వేరేలాగానే అర్థం చేసుకుంటారు. మూడో పాయింట్ ఏంటంటే ఆరోగ్యం లోపల కాస్త కనిపించలేని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి, కనిపించలేని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆరోగ్యం క్షేత్రం లోపల. కాస్త హెల్త్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టండి అని బయట పదార్థాలు అస్సలు సేవించకండి. శ్రీమాత్రే నమః.